సో ఇప్పుడైతే మనము బజార్కి వెళ్తున్నాం. అలా కొంచెం బ్యాక్కి వెళ్ళు. రెండు బ్యాగ్లు అయితే ఫుల్గా తెచ్చుకున్నాను అనమాట. Welcome back to our channel Vinees Cakes and Vlogs. ఈరోజు అయితే మీకు షాపింగ్ వీడియో అనమాట. కూరగాయల bazar ఇక్కడ ఎలా ఉంటుంది, ఇక్కడ రేట్లు ఎలా ఉంటాయి, ఈ వీక్లీ bazar ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మేము మోక్షకి డ్యాన్స్ క్లాస్ అంటే ఫీజు గురించి కూడా కనుక్కోవడానికి వెళ్తున్నాం అనమాట. సో అది మన సబ్స్క్రైబరే నాకు బాగా క్లోజ్ అయ్యి ఇంకా ఇక్కడ ఉన్నవన్నీ కూడాను బాగా హెల్ప్ చేస్తున్నారు నాకు. వాళ్ళు కూడా వీక్లీ వన్స్ బజార్కి వస్తారంట. వస్తే ఈసారి అంటే చెప్పమని చెప్పాను, ఈసారి ఎలా అయినా వస్తానని చెప్పారనమాట. సో మన డియరెస్ట్ సబ్స్క్రైబర్ నాకు కూడా చాలా వరకు హెల్ప్ చేశారు, మొన్న రీసెంట్గానే వచ్చారు. సో ఇప్పుడైతే ఇక్కడ ఏదో bazar angadibazar అంగడి బజార్కి అయితే వెళ్తున్నాం. పక్కనే ఉంటున్నాం మేము, నడుచుకొని వెళ్ళిపోవచ్చు. ఇంకా మా ఆయన వచ్చేటప్పటికి టైం పట్టేస్తుంది అని చెప్పి ఇంకా నేనే కొంచెం హెడేక్ ఉందని చెప్పి అయితే ఇంకా టీ పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు టీ తాగేసి బయలుదేరిపోతాను. ఆల్రెడీ రెడీ అయిపోయాను. ఇది నేను స్టిచ్చింగ్ చేసుకున్న టాపే.
నేను అరగంట ముందే రెడీ అవ్వాను.
అరగంట కాదు, 1 అవర్ అయ్యిందమ్మా నువ్వు రెడీ అయ్యి. సో ఇప్పుడైతే మనము బజార్కి వెళ్తున్నాం. అప్పుడు కూడా అక్కడ కూడా వెళ్ళేదే, కాకపోతే ఇక్కడ కొత్తగా ఎందుకు చూపిస్తున్నానంటే ఇక్కడ అసలు చాలా కాస్ట్ అండి. ఒక్కొక్క పావు కిలో 30 రూపీస్, కేజీ లెక్కేసుకోండి. సో బయట కొంటే, సో అందుకని చెప్పి ఈ బజార్కి సపరేట్గా ఇప్పుడు వెళ్ళడం, ఈవినింగ్ టైమే అవుతుందంట. సో అందుకని చెప్పి వెళ్తున్నాను. గేట్ తీస్తావమ్మా? అది కూడా తీయాలి, పెద్దది కూడా తీయాలి.
ఏమి? ఎందుకు?
ఫస్ట్ అయితే భరతనాట్యం క్లాస్ దగ్గరికి వెళ్ళామండి. అదేమీ ఇంకా చూపించలేదు, ఎందుకంటే నేనే డ్రైవింగ్ చేశాను కాబట్టి. అక్కడ 1.5 km అలా ఉంటుంది మాకు. ఇంకా అక్కడ టీచర్ కూడా ఎవరు లేరండి, ప్రస్తుతానికి క్లోజ్లో ఉంది. ఒకవేళ ఎప్పుడైనా టీచర్ ఇక్కడికి వచ్చినట్టయితే, లేదంటే కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారనమాట, వాళ్ళకి కాల్ చేసి ఫీజు గట్రా ఎంత ఏంటనేది కనుక్కుందాం అని చెప్పి అయితే ఇంకా బజార్కి వచ్చేసామన్నమాట. సో మీలో ఎంతమంది జగిత్యాల వాళ్ళు ఈ బజార్కి వెళ్తారు? ఇంకా మంచి మంచి కూరగాయలు, ఇంకా ఏవైనా వెరైటీ కూరగాయలు ఇంకా ఎక్కడైనా దొరికితే చెప్పండి. ఇక్కడ ఏంటంటే ఉన్నవే ఉన్నాయన్నమాట, ఎక్కువగా ఎక్కువ బెండకాయలే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఆకుకూరలు కూడానండి. మన వైపు అయితే ఎంచక్క కట్టల్లో కట్టిస్తారు. నాకు ఇలా అయితే అంటే ఈ బజార్లో కాకుండా ఇంకెక్కడైనా సరే తోకవ లెక్కే ఇస్తారండి. ఏంటంటే పావు కిలో, అర కిలో, కేజీ అలాగనమాట. పావు కిలో 30 రూపాయలు, 20 రూపాయలు అలాగైతే నేను తీసుకున్నాను పాలకూర. ఇంక ఇక్కడ ఏంటంటే ఆకుకూరలు అన్నీ కూడాను నార్మల్గా ఒక గుంపులా పెట్టేసి ఇంకా అది 10 రూపాయలు, 30 రూపాయలకి మూడు వంతులు అలాగనమాట. అండ్ నెక్స్ట్ ఇంకా అలాగా bazar వీధంతా అవుతుంది. ఇంక ఈరోజు వర్షం పడ్డది, చాలా పెద్ద వర్షం పడ్డది. అందుకని చెప్పి ఇంకెక్కువ bazar లేదంట. సో నెక్స్ట్ ఎప్పుడైనా వెళ్తే కనుక ఇంకా మంచిగా చూపిస్తాను. ఈరోజు అయితే ఓన్లీ కూరగాయలే చూపించానండి. ఇంకా నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మాత్రం మట్టి పాత్రలు, గ్లాసులు ఇవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ కూడాను ఎంట్రన్స్లో అవుతున్నాయి. మేము వెనక నుంచి వెళ్ళడం వల్ల ఇంకా అది చూడడం అవ్వలేదు. నెక్స్ట్ టైం వెళ్తే మాత్రం ఖచ్చితంగా చూపిస్తాను. నాకు అలాంటి షాపింగ్ అంటే కూడా చాలా ఇష్టం. ఓన్లీ కూరగాయలకి వెళ్ళినా సరే అలాంటివన్నీ కూడా నాకు ఒకసారి చూసుకొని అలా వస్తూ ఉంటానండి.
అమ్మ నువ్వు ఫోన్ గట్టి పట్టుకో చాలు, అవన్నీ చూపించాల్సిన కూరగాయలు పట్టుకో.
ఇగోండి మా మోక్ష చూపించింది కదా, అలాంటి కూరగాయలు మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి. సో మీరు కూడా నేర్చుకోండి దాని దగ్గర చూసుకొని. అండ్ నెక్స్ట్ ఇక్కడ తెల్లుల్లి, ఇక్కడ మన వైపు అన్నీ కూడాను ఎక్కువగా ఎర్ర ఉల్లిపాయలు ఉంటాయి కదండి. నేను ఇప్పుడు ఇక్కడ కూడా అవే వాడుతున్నాను. ఇక్కడ తెలంగాణ వాళ్ళు ఎక్కువగా తెల్లుల్లిపాయలు ఎక్కువ వాడుతున్నారు, అంటే ఉల్లిపాయల్లోని వైట్ కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ తెల్లుల్లిని వెల్లుల్లి అంటారు, నేను తెల్లుల్లి అనేస్తాను. ప్రతి కూరగాయల రేట్లు కూడాను వీడియోని అంటే ఇంటికి వెళ్ళిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడుతున్నప్పుడు చూపించాను. ఫ్రిడ్జ్లో కూడాను ఎంత ఈజీగా పెట్టేసుకోవచ్చండి. ఎందుకంటే వీళ్ళు ఇక్కడ బజార్లో ఏంటంటే ప్రతి కూరగాయలు కూడాను మనం ఏం తీసుకున్నా సరే కవర్లో పెట్టిస్తారండి. సో మనం అలాగా సంచిలో పెట్టేసుకొని ఇంటికి వెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు అనమాట. ఒక్క ఆకుకూరలు మాత్రమే ఎలాగ పడితే అలాగ ఇచ్చేస్తారు. అది కట్టల్లో కట్టిస్తే బాగున్ను, మనకి ఎక్కువ ఇబ్బంది ఉండదు. అండ్ నెక్స్ట్ కూరగాయలు కొన్ని కొన్ని కూరగాయలు అయితే చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయి. క్యారెట్ అయితే మన వైపు కేజీ 40 రూపీస్ అలా ఉంటుంది కదా, ఇక్కడ క్యారెట్ బీట్రూట్ రెండు కలిపి 80 రూపీస్ అంటండి. నాకైతే షాక్ అనిపించింది. కాకపోతే ఇంకా మోక్షకి ఇంకా స్కూల్స్ కదా, స్నాక్స్ లాగైనా ఒక్కొక్క క్యారెట్ కొంచెం కొంచెం బీట్రూట్ అలా పెడదామని చెప్పి ఇంకా తీసుకున్నాను. పచ్చిమిర్చి పావు 20 రూపాయలు, మన వైపు పావు 12 రూపాయలు 10 రూపాయలు అలా ఉంటుంది. కంచరపాలెం బజార్లో అయితే చాలా తక్కువ రేట్లు ఉండేవండి.
సో మనం bazar అయితే చేస్తున్నాము. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోయి ఏమేమి తీసుకున్నాను ఏంటనేది చూపిస్తాను.
మనకు తెలిసిన సబ్స్క్రైబర్ వచ్చారని చెప్పాను కదండి, వాళ్ళైతే మాకు ఒక 2 కిలోమీటర్స్ 1 కిలోమీటర్ దూరంలో ఉంటున్నారా. సో మన కోసమే, అంటే మనకి bazar చూపించడానికి ఇంకా ఏరియా గట్రా తెలియదు కదని చెప్పి అయితే మన కోసం వచ్చారు. సో మన సబ్స్క్రైబర్స్ ఇంకా చాలామందే మెసేజ్ అయితే చేశారు, మేము జగిత్యాల్లో ఉంటాము, ఏమైనా కావాలంటే ఎక్కడ ఏంటి అనేది ఏరియాస్ గట్రా కనుక్కోవడానికి మెసేజ్ చేయమన్నారు. ఖచ్చితంగానండి, ష్యూర్గా thank you so much అండి. ఆ లవ్వే నాకు చాలు. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మన రొటీన్ తెలిసిందే కదా, ఇడ్లీ రుబ్బ అయితే పెట్టుకుంటున్నాను. మొన్న వీడియోలో చూపించిన రుబ్బ అయితే ఒక 4 డేస్ అలా వచ్చిందండి. మేము ఇంకా కంటిన్యూగా ఏంటంటే పొద్దున్న నైట్ 2 పూటలు టిఫినే తింటాం కాబట్టి ఇంకా త్వరగా అయిపోతుంది అనమాట. ఆ డొక్కు రుబ్బు కూడా అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఆ తర్వాత దోశలు రుబ్బు పెట్టాను, అది కూడా అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ ఇడ్లీ రుబ్బు పెట్టుకుంటున్నాను. ఇది నేను 1 కప్ మాత్రమే వేసుకున్నాను. ఈ grinder గురించి అడిగారు కదండి, ఈ grinder వయసు అయితే మాత్రం 13 ఇయర్స్ అండి. మా చెల్లి mature అయినప్పుడు మా సొంత పిన్ని గిఫ్ట్ ఇచ్చిందనమాట ఈ grinder. ఇది బటర్ఫ్లై రినో ప్లస్ అని ఉంటుంది కదా, సో అది.
అప్పటి నుంచి కూడాను కంటిన్యూగా మా మమ్మీ ఎప్పటికప్పుడు టిఫిన్లు చేస్తూనే ఉంటుంది. మా మమ్మీ వాళ్ళు కొత్తగా ఇల్లు తీసుకున్నారు, అంటే ఒక 4-5 ఇయర్స్ అవుతుందిలేండి వాళ్ళు కూడా కొత్త ఇంట్లో దిగి. అప్పుడు ఏంటంటే మా మమ్మీ అల్ట్రా తీసుకుందనమాట. సో మమ్మీ అది పాతది కొత్తది తీసుకుంది కదా అని చెప్పి అయితే పాతది నేను తీసుకుని వచ్చేసాను. విజయనగరం నుంచి వైజాగ్ తీసుకొచ్చాను. ఇంకా అప్పటి నుంచి కూడా నేను కూడా కంటిన్యూగా వాడుతూ ఉంటాను. ఆర్డర్స్ తీసుకున్నప్పుడు ఏంటంటే వీక్లీ వన్స్ అలాగే వేసేదాన్ని. ఇంక ఇప్పుడు ఏంటంటే 3 డేస్కి ఒకసారి అలాగే వేస్తున్నాను. ఇదేంటంటేనండి చాలా బాగుందండి. అప్పటి నుంచి అంటే 13 ఇయర్స్ నుంచి కూడా నాకు కంటిన్యూగా వాడుతున్నా సరే కొంచెం కొంచెం ప్రాబ్లమ్స్ అనేవి వస్తుంటాయి. వైర్ ఒకసారి అలా కొరికేసినట్టుంది మా మమ్మీ, అంటే మా చిన్నప్పుడు. ఇంకా తర్వాత ఈ grinder కొంచెం సౌండ్ వస్తుంది తిరిగినప్పుడు, అంతేగాని రుబ్బడంలో మాత్రం ఏమాత్రం ఇది ఉండదు. కొంచెం టైం పడుతుంది. కొత్తదైతే కొంచెం ఫాస్ట్గా అయిపోతూ ఉండొచ్చు. ఇది మాత్రం కొంచెం టైం పట్టినా సరే బాగానే ఉంది, అందుకని చెప్పి ఇంకా మార్చలేదు. ఇల్లు షిఫ్ట్ అయిన తర్వాత కొత్తది తీసుకుందాం అన్న ఆలోచన వచ్చింది. కాకపోతే ఇంత మంచిగా ఉన్నది ఎలాగో రుబ్బుతుంది కదా, చేత్తో రుబ్బినా సరే ఇంత టైమే పడుతుంది అని చెప్పి అయితే ఇంక ఈ గ్రైండరే ఉంచేసుకున్నాను. ఈ grinder బ్రాండ్ వచ్చేసి బటర్ఫ్లై బ్రాండ్, రినో ప్లస్ అని ఉంటుంది కదండి. ఇది నాకు తెలిసి 3500 అలా ఉంటుంది అనుకుంటున్నాను నేను. మనకి నావీ క్యాంటీన్లో అయితే 3000కే వచ్చేస్తుంది, ఒకసారి చూశాను నేను. అండ్ నెక్స్ట్ నూక పప్పు రెండు ఒకేసారి నానబెట్టేస్తానండి. ఇంక బజార్కి వెళ్ళే ముందే నానబెట్టాను అనమాట. ఇంకా అటు నుంచి వచ్చినప్పటికి 2 hours, 2.5, 3 hours అలా పట్టేసింది. సో అందుకని చెప్పి ఇంకా అది కూడాను పప్పు గ్రైండర్లో వేసిన తర్వాత నూక కూడా కడిగేసి పక్కన పెట్టేశాను. ఇంకా తర్వాత మధ్యాహ్నం గిన్నెలు ఉంటాయి కదా, అవి నేను తోమకుండానే బయటకు వెళ్ళానులేండి. అవి తోమేసి పప్పు గ్రైండింగ్ ఎలా అవుతుందా ఏంటని చూస్తున్నానండి. చేయి పెట్టకుండా ఇలాగ సిలికాన్ స్పాచ్లో అయితే మాత్రం మనకి చేతికి అంటుకోకుండా కొంచెం బాగుంటుంది. మన చేతితో అయినా సరే అంత నీట్గా క్లీన్ అవ్వదండి సైడ్లు గటను. సో అందుకని చెప్పి ఇంకా సిలికాన్ స్పాచ్లో వాడతాను కేక్స్కి వాడేది. అండ్ నెక్స్ట్ ఇంకా అలాగా పక్కన కూడా కొంచెం క్లీన్ చేస్తున్నాను. వైపర్ అయితే నేను డీమార్ట్లో తీసుకున్నాను కదా, అది చాలా బాగుందండి. అంటే నేను ఇప్పటివరకు వాడలేదు, కాకపోతే ఇలా వైప్ చేస్తే మాత్రం మొత్తం కంప్లీట్గా డ్రై అయిపోతుంది అనమాట వెంట వెంటనే. అండ్ నెక్స్ట్ పప్పు అయితే రుబ్బడం అయిపోయిందండి. ఇప్పుడు వచ్చే గ్యాడ్జెట్స్ ఏంటంటే ఒక 1 year, 2 year, 3 ఇయర్స్కి మించి నాకు తెలిసి అయితే ఏవి కూడా సరిగ్గా పనిచేయట్లేదండి. మేబీ వాడడంలో కూడా ఉంటుందిలేండి. నేను మిక్సీ గోవాలో ఉన్నప్పుడు తీసుకున్నాను, అంటే ఎగ్జాక్ట్గా 5 ఇయర్స్ బ్యాక్. అదే కరెక్ట్గా 3 ఇయర్స్ మాత్రమే పనిచేసింది. అదే మా మమ్మీ అయితే చిన్నప్పటి నుంచి మా మమ్మీ వాళ్ళ పెళ్ళికి ఇచ్చిన మిక్సీ మొన్న మొన్నటి వరకు వాడిందనమాట. అదేదో కంపెనీ నాకు గుర్తులేదు, కానీ అప్పుడప్పుడు రిపేర్లు వచ్చేది, దగ్గర లోకల్ షాప్ వాళ్ళ దగ్గర రిపేర్ చేయించేసి ఇంకా వాడుకునే. అదే ఇప్పుడైతే మాత్రం మిక్సీలు కానీ గ్రైండర్లు ఏ గ్యాడ్జెట్స్ అయినా సరే ఎలక్ట్రానిక్వి గటను ఎక్కువ రోజులైతే ఉండట్లేదని నాకు అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే నేను స్వయంగా నేనే సేమ్ బ్రాండ్ ప్రెస్టీజే తీసుకున్నాను మిక్సీ, బాగుంటుందని చెప్పి. కాకపోతే అది మాత్రం 3 ఇయర్సే వచ్చింది కరెక్ట్గా. ఇంకా 3 ఇయర్స్లో కూడా ఎన్ని రిపేర్లు వచ్చాయో, గడిగడికి అయిపోయింది. మేము రిటైర్ అవుతున్నామని చెప్పి అయితే మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్స్ ఇచ్చారనమాట. ఫిలిప్స్ బ్రాండ్ ఫుడ్ ప్రాసెసర్ అది కూడా చూపిస్తాను. ఎందుకంటే ఇంకా పొద్దు పొద్దున్న లంచ్ బాక్సులు ఉంటాయి కదా, త్వర త్వరగా కటింగ్ కట్ అవ్వాలంటే మాత్రం ఫుడ్ ప్రాసెసర్ వాడాల్సిందే. మీరు చూసినట్టయితే మనం గ్రైండర్లో వేసిన దానికి మిక్సీలో వేసిన దానికి చాలా తేడా అయితే ఉంటుందండి. మంచిగా మెత్తగా వస్తాయి ఇప్పటికిప్పుడైనా సరే గ్రైండర్లో అయితే. నేనైతే అలానే చేస్తాను. ఇప్పుడు ఇడ్లీలు పెట్టినంత ఓపిక లేదు, ఎందుకంటే ఇప్పటికిప్పుడే గిన్నెలు తోమాను కాబట్టి ఇంకా ఊతప్పాలు వేసేస్తాను స్టవ్ మీద. అంటే ఒక కడాయిలోనే అదే కొంచెం ఒప్పుకుంటే మాత్రం ఇడ్లీ పెట్టేస్తాను. grinder పెట్టినప్పుడే ఇంకా పల్లీలు కూడా ఫ్రై చేశానండి, మీరు గమనించారో లేదా. ఇంకా అదే అయితే మిక్సీ కొట్టేసి తాలింపు పెడుతున్నాను. మా ఆయనకి కొంచెం తిక్కుగా ఉంటే ఇష్టం, నాకు కొంచెం పలుచగా ఉంటే ఇష్టం. దోశలైనా ఇడ్లీ అయినా సరే నాకు కొంచెం పలుచగానే ఉండాలి. కొంచెం కలుపుకొని రైస్ లాగే తింటాను నేను. చట్నీ కూడాను. చట్నీ చూస్తున్నారు కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. చట్నీ రెసిపీని నేను త్వరలో అప్లోడ్ చేస్తాను, బాగుంటుంది పల్లీ చట్నీ కూడా. ఎక్కువగా పల్లీ చట్నీయే చేస్తాను. ఎప్పుడైనా బజార్కి వెళ్ళి కొబ్బరికాయలు తెస్తే మాత్రమే కొబ్బరి చట్నీ.
నేనైతే ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మనకి సామాన్ సర్దుకోవడం ఉంటుంది కదండి. సో 2 బ్యాగులు అయితే ఫుల్గా తెచ్చుకున్నాను అనమాట. ఆకుకూరలు, కూరగాయలు, టమాటాలు అన్నీ కూడాను తెచ్చుకున్నాను అని చెక్క. నార్మల్గా ఇలా ఉంటాయి, అవి ఎలా ఇచ్చేస్తారు మనకి, పావు కిలో అర కిలో లెక్కిస్తారు. కొంతమంది ఒక ఇంత బంచ్ ఉంటుంది కదా, సో ఒక ఎంత తోటకూర ఎంత తోటకూర ఎంత తోటకూర కట్టలాగా కట్టకుండా నార్మల్గా అలాగ ఇచ్చేస్తున్నారు అనమాట. ఇంకా కరివేపాకు కూడా అంతే. ఇంకా కరివేపాకు అయితే బాగా ఇచ్చారండి, చాలా బాగుంది. మంచిగా బాక్స్లో విప్పుకొని చూడండి, ఇదంతా కూడా 10 రూపీస్ది, చాలా బాగుందండి. చూడండి ఇదంతా కూడా 10 రూపీస్ తోటకూర ఇది. నా మైండ్ ఇదంతా కూడా 10 రూపీస్ది కరివేపాకు అనమాట. సో 10 రూపీస్కి చాలా బాగా వచ్చింది కదా. మన వైపు అయితే అంత అసలు ఇవ్వరు. నార్మల్గా వేరే రోజుల్లో కూడా నేను తీసి ఇవ్వరండి, కాకపోతే ఈ రోజు మాత్రమే థర్స్డే బజార్లో మాత్రమే ఇంత ఇస్తారంట. ఇంకా టమాటోలు 2 కేజీల టమాటోలు కేజీ 30 రూపాయలు. వచ్చిన తర్వాత కవర్లో పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు అనమాట. ఇక ప్రతిదీ కూడాను ఒక్కొక్క కవర్లో పెట్టేసి ఇచ్చేస్తున్నారు వాళ్ళే. సో అది నాకు బాగా నచ్చింది అనమాట. ఎందుకంటే ఇంకా కవర్లో పెట్టుకొని అదే ఇంటికి వచ్చిన తర్వాత కవర్లో సర్దుకోవాలనే ఇబ్బంది అయితే ఉండదు. బీరకాయలు ఇగోండి, ఇవైతే బీరకాయలు అర కేజీ మనకి, అర కేజీ ఎంత అంటే 40 రూపాయలండి. అర కేజీ 40 రూపాయలు. సో ఈ బ్యాగ్ అయితే ఖాళీ అయిపోయింది. ఇది బీట్రూట్ క్యారెట్ తీసుకున్నాను. మోక్షకి ఇంకా స్కూల్స్ కాబట్టి ఇద్దరికి కూడాను, మా ఆయనకి మోక్షకి ఇద్దరికి కూడాను సలాడ్లా కడదామని చెప్పి. రెండు ఒకటే రేటు, కేజీ 80 రూపాయలు. ఈ రెండు కలిపి కేజీ అనమాట. ఇవి వచ్చేసి 30 రూపాయలు నువ్వులండి ఇది. ఓకే వచ్చేసాయి రో, ఈ సైడ్కి పడిపోయి కొన్ని వచ్చేసాయి. ఇది అర కేజీ ఆవాలు 70 రూపాయలు. నిమ్మకాయలు కూడా వెయిట్ లెక్కే. మోక్ష చూడు ఫోన్ ఎవరు.
అర కేజీ నిమ్మకాయలు మనకి 40 రూపాయలకి అయితే ఇచ్చారు.
ఎన్ని ఒలిగిపోయాయో. గోంగూర, తోటకూర, ఎవరికి ఏం కావాలి? బెండకాయలు మంచి రేటుకి వచ్చేయండి. బెండకాయలు వచ్చేసి మనకి కేజీ 20 రూపాయలు. అదొకటే తక్కువ ఇక్కడ. బంగాళదుంపలు కేజీ 30. ఇంకా తెల్లుల్లి అర కేజీ 50 రూపాయలు.
కూరగాయలు అన్నీ కూడాను ఫ్రిడ్జ్లో బాక్స్లో పెట్టేసిన తర్వాత ఇంక ఈ ఆకుకూరలు అన్నీ కూడాను సర్ది పెట్టుకోవాలి.
ఆకుకూరలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇగో ఫ్రీగా ఇచ్చి పడేసినట్టు పడేసారు వాళ్ళు. ఈ గోంగూర మనకి 10 రూపాయలకి ఇచ్చారు. గోంగూర 10 రూపాయలు చూడే.
తోటకూర ఏమొచ్చి డీమార్ట్ కాటన్ సంచి ఉంది కదా, ఆ సంచిలో పెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసాను. అది కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఇచ్చారు. మీకు ఇడ్లీ ఇష్టమా ఉత్తప్పం ఇష్టమా కింద కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా అంటే grinder పెట్టేసిన వెంటనే ఇడ్లీ కానీ ఉత్తప్పం కానీ ఇలా వేసుకోవడం, లేదా నెక్స్ట్ డేకే వాడుకుంటారా కూడా చెప్తా ఉండండి. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో కలుస్తాను.